సిఐటియు పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలు జయప్రదం చేయండి. జనవరి నాలుగవ తేదీ చలో విశాఖ కార్మికుల ఇంటి వద్ద జెండా ఆవిష్కరణ.
Centre of Indian Trade Union పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు జరుగుతున్న మహాసభలు జయప్రదం కావాలని కాకినాడ రూరల్ ఇంద్రపాలెం కేఎస్ రోడ్ సెంటర్లో C I T U Rice Mill Workers Union senior నాయకులు షేక్ బాబ్జీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు కాకినాడ రూరల్ మండల కార్యదర్శి తొట్టిపూడి రాజా, తూరంగి ఆశా వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ విమల మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా విశాఖపట్నంలో జరిగే సిఐటియు పద్దెనిమిది అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని వాడవాడలా జెండాలు ఎగరవేయడం జరిగిందని అన్నారు. అఖిల భారత మహాసభల్లో దేశంలో పనిచేసే ప్రతి కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు, పెన్షన్, కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై చర్చించి తీర్మానాలు చేయడం జరుగుతుందని అన్నారు. జనవరి నాలుగవ తేదీన విశాఖ నగరం ఆర్కే బీచ్లో జరుగుతున్న భారీ బహిరంగ సభ ర్యాలీలో కార్మికులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రూరల్ నాయకులు చింతపల్లి అజయ్ కుమార్, వాసంశెట్టి చంద్రరావు, చిట్టూరి విజయ్ కుమార్, మంజన్, అంగన్వాడీ వర్కర్స్ నాయకులు అనురాధ, రామలక్ష్మి, కృష్ణవేణి, లక్ష్మి, రోజా, వరలక్ష్మి, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు అరుణ్ కుమారి, లోవరత్నం తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు తరపున జరుగుతున్న మహాసభలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు మన వైజాగ్లో జరుగుతున్నాయండి. ఈ సభలను అందరూ జయప్రదం చేయాలని మనం కోరుకుంటున్నాము. నాలుగున జరిగే జయ మన మహాసభ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
వీరభద్రం గారు మాట్లాడేటప్పుడు చెప్పారు, మన సిఐటి అఖిల భారత మహాసభ పద్దెనిమిదో మహాసభది, అది వైజాగ్లో జరుగుతున్నది. ఆంధ్ర రాష్ట్రంలో మొదటిసారిగా జరుపుతున్నాం. దాన్ని పురస్కరించుకుని పదిహేనవ తారీఖుని దేశవ్యాప్తంగా పతాకావిష్కరణ చేయాలని నిర్ణయం చేసాం. మరికొన్ని చోట్ల పదహారు, పదిహేడు, పద్దెనిమిదిలో కూడా చేయాలని చెప్పి నిర్ణయం చేసాం. ఈ సందర్భంగా మీరు ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషం. అయితే ప్రస్తుత పరిస్థితి అంటే గతంలో మనం పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులన్నీ, చట్టాలన్నీ ఒకటి ఒకటి లాగేస్తున్నాడు. ఆ పని నరేంద్ర మోడీ చేస్తున్నాడు, ఇక్కడ చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ఆ చంద్రబాబు నాయుడుకి ఆయన ఎంపీకి, ఎమ్మెల్యేలకి ఓటేసి గెలిపించే పని మన ప్రజలు చేస్తున్నారు. అంటే ఎవరికి ఓటేసి గెలిపిస్తున్నాం అంటే మన హక్కులన్నీ లాగేసుకునేటువంటి వాళ్ళకి మనం ఓటేసి.
సిఐటియు అఖిల భారత మహాసభలు మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో మన విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నుండి జనవరి నాలుగు వరకు జరుగుతున్న ఈ మహాసభల్లో దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల నుండి అంగన్వాడీలు, ఆశాలు, మిడ్ డే మీల్ వర్కర్లు, పంచాయతీ వర్కర్లు, బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, పోస్టులు, రైల్వే అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు, అన్ని పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులకి ఈ మహాసభలకి డెలిగేట్లుగా హాజరుకాబోతున్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను తీసేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేస్తూ ఉంది. మరోవైపు కనీస వేతనం కోసం చర్చ లేదు. ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినా సరే మీద దాని మీద చర్చ లేదు. మరోవైపు అంగన్వాడీ, ఆశా స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్న వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. ఇతర బెనిఫిట్స్ కల్పించడంలో కూడా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విఫలమవుతూ ఉన్నాయి. జీతాలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు జీతాలు పెంచడం కోసం హామీ అమలు చేయట్లేదు. సరే, ఉన్న ఉద్యోగాలు పోగొట్టడం కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వేలాది ఎకరాలని తొంభై తొమ్మిది పైసలకి, రూపాయికి, రెండు రూపాయలకి ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తున్న తరుణంలో మరోవైపు కార్మికులకి జీతాలు పెంచడానికి డబ్బులు లేవనే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఉన్న పరిస్థితుల్లో ఈ నేపథ్యంలో అఖిల భారత
ఆ జయప్రదం గ్యారంటీగా మన కార్మిక వర్గం తలుచుకుంటే సభలు జయప్రదం అవుతాయి. జయప్రదం అయిన తర్వాత నాలుగో తారీఖు విశాఖ బీచ్లో పెద్ద ఎత్తున ఒక రెండు లక్షల మంది కార్మిక వర్గంతో ఒక బహిరంగ సభ, బహిరంగ సభకు ముందు ఒక ప్రదర్శన జరుగుతుంది. ఆ సభకు కూడా మన కార్మిక వర్గం పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి మన నాయకత్వానికి తెలియజేశాం. ఆ రకంగా నాయకత్వం నాలుగో తారీఖు ఆదివారం వచ్చింది. ఆదివారం ఆ బహిరంగ సభకి మనం వెళ్ళొచ్చు. ఆ రకంగా రావడానికి కృషి చేయండి. అట్లాగే ఇప్పటికీ పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా కాకినాడ కలెక్టర్ కార్యాలయానికి దగ్గరలో మనం ఉన్నాం. మన గ్రామ పంచాయతీ రూరల్లో పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉండేటువంటి కనీస వేతనాలు అంతంత మాత్రమే. మా కార్మిక వర్గం సాధించుకున్న ఈఎస్సి, పిఎఫ్ లాంటి చట్టాలు కూడా అమలు జరగకుండా నేటికి అమలు జరుగుతున్నాయి. నిన్ననే ఈఎస్ఏ మేనేజర్ గారు శ్రీనివాస్ గారిని మన రూరల్లో నాయకత్వం యేసు, అట్లాగే వీరభద్రం, సిఐటి నాయకత్వం కూడా వెళ్ళి ఈఎస్ఏ ఇంద్రపాలెం తదితర పంచాయతీ అన్నింటిలో కూడా అమలు చేయాలని కోరాం. అమలు చేయడం కోసం చట్టం ఉంది. చట్టాన్ని అమలు చేయాల్సిన అధికారి అమలు చేయాలి. అమలు చేయరా బాబు అని చెప్పి.